Pineapple lemon magic. దీనికోసం కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూద్దాం. పైనాపిల్ ముక్కలు 1.5 కప్పు, ఆరెంజ్ జ్యూస్ 200 ml, నిమ్మరసం 20 ml, తేనె 50 ml, ice cream 4 స్కూప్లు.
ఫస్ట్ పైనాపిల్ని ఇలా కట్ చేసుకుందాం చిన్న చిన్న ముక్కలు. దీంట్లో ఫస్ట్ హనీ యాడ్ చేద్దాం. పైనాపిల్ పులుపుగా ఉంటుంది కనుక కొంచెం ఎక్కువ వేద్దాం.
కొంచెం ఎక్కువ honey.
Okay,
2 spoons of honey per day will gives very good skin texture.
అవునా? Good good.
Very good skin.
కాస్త లెమన్. ఫస్ట్ మామూలుగా మిక్సీలో స్మూత్ పేస్ట్ చేసుకుందాం.
ఓకే.
దీంట్లో ఆరెంజ్ జ్యూస్ వేద్దాము అండ్ వాటర్ వేద్దాం.
ఓకే.
దీన్ని వడకెట్టుకున్నాను. ఓకే, ఫిల్టర్ చేసుకున్నాం.
సో ఇలా ఫిల్టర్ చేసేసుకోవాలన్నమాట. ఓకే, నెక్స్ట్.
ఇప్పుడు దీని మీద కొంచెం ice cream,
Oh wow,
butterscotch ice cream వేసాం, మ్యాచింగ్.
లుక్ చాలా బాగుందండి.
Abhiruchi.